నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కామారెడ్డి నియోజకవర్గంలో ఓవైపు కేసీఆర్ని మరోవైపు రేవంత్ రెడ్డిని ఓడించినటువంటి కాటేపల్లి వెంకటరమణారెడ్డి ప్రస్తుతం ఆయన హాట్ టాపిక్గా ఉన్నాడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో. ఎందుకంటే ఆ ఎమ్మెల్యే రూటే సపరేట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే గెలిచినప్పటి నుంచి కూడా ఆయన వినూత్నంగా తన పందాన్ని కొనసాగిస్తున్నాడు. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు కామారెడ్డి ఎమ్మెల్యే ఉన్నటువంటి కాటేపల్లి వెంకటరమణారెడ్డి చాలా వినూత్నంగా ముందుకెళ్తారని చెప్పుకోవాలి. అంటే తన స్వార్థ ప్రయోజనాలు పక్కన పెట్టి కేవలం ప్రజల ఎజెండాగా ఆయన ముందుకెళ్తున్నాడు. ఒకే ఒక్కడు సినిమాల లాగా నియోజకవర్గం మొత్తం కూడా ఫిర్యాదు బాక్సులు ఏర్పాటు చేసేందుకు కూడా ఇవాళ ఆయన కార్యాచరణ ముందుకు తీసుకొస్తా ఉన్నాడు. మరోవైపు కామారెడ్డి జిల్లా కేంద్రంలో కూడా ఆయన కమాన్ వద్ద ఫిర్యాదు బాక్సును స్వయంగా ఆయన ప్రారంభించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా వీటిని ఏర్పాటు చేయబోతున్నట్లు కూడా కాటేపల్లి చెప్తూ ఉన్నారు. మరోవైపు ప్రజలకు ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా వాటి పరిష్కారం కోసం ఫిర్యాదు బాక్సుల్ని వినియోగించుకోవాలని కూడా మొత్తం అందరికి కూడా కామారెడ్డి నియోజకవర్గ ప్రజలకు ఆ గ్రామాలకు వచ్చి నేరుగా తానే సమస్య పరిష్కరించి పరిష్కరించాలంటూ కూడా ఆయన చెప్తూ ఇవాళ అందరిలో భరోసా నింపుతున్నారు. సో ఇక ఇటీవలే ఆయన పెద్ద ఎత్తున వార్తల్లో నిలిచినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే రహదారి విస్తరణ కోసం ఆయన తన సొంత ఇంటినే కూల్చేసుకున్నటువంటి పరిస్థితి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డిది. ఎందుకంటే వెయ్యి గజాలకు పైగా ఉన్నటువంటి ఆ స్థలాన్ని ఆర్అండ్బి శాఖకు కూడా అప్పగించారు కాటేపల్లి. దీని విలువ ఏకంగా దాదాపుగా ఆరు కోట్ల రూపాయలు ఉంటుందని కూడా కొంత ఆయన స్వయంగా ప్రకటించినటువంటి పరిస్థితి. ఎందుకంటే కామారెడ్డి ప్రట పట్టణ ప్రజల కోసం, అక్కడ కామారెడ్డి ప్రజల కోసం ఖచ్చితంగా మాస్టర్ ప్లాన్లో జిల్లా కేంద్రంగా పాత బస్టాండ్ నుంచి పంచముఖ హనుమాన్ దేవాలయం వరకు కూడా రైల్వే గేట్ వరకు ఉన్నటువంటి రోడ్డును ఎనభై అడుగుల రోడ్డుగా విస్తరించే కార్యాచరణ జరుగుతోంది. దానికి ఆక్రమణల కారణంగా అది దాదాపుగా ముప్పై నాలుగు అడుగులకు తగ్గిపోయినటువంటి పరిస్థితి. దీంతో ట్రాఫిక్ సమస్య కామారెడ్డిలో తీవ్రంగా వేధించినటువంటి నేపథ్యంలో ఆ ట్రాఫిక్ సమస్యను చెక్ పెట్టాలంటే ఖచ్చితంగా రోడ్డు విస్తరణ అత్యంత అవసరమని గుర్తించినటువంటి ఎమ్మెల్యే పెద్ద ఎత్తున ఇందులో భాగంగానే స్థానికులు అధికారుల సమక్షంలో కామారెడ్డిలో తన పూర్వీకులు నిర్మించినటువంటి సొంత ఇంటిని కూడా కూల్చేయించారు కాటేపల్లి వెంకటరమణారెడ్డి. సో ఇక ప్రస్తుతం జిల్లా కేంద్రంలో రహదారుల విస్తరణ చేపట్టినప్పటికీ కూడా నియోజకవర్గ ప్రజలకు ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంలోనే వాళ్ళ సొంత ఇంటిని కూడా కూల్చేసినట్టు ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి చెప్తూ ఉన్నారు. సో ఇక రోడ్ల విస్తరణకు ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఖచ్చితంగా సహకరించాలనే దానికి ఆయన ఒక సెట్ ఆఫ్ ఎగ్జాంపుల్ ఆయన క్రియేట్ చేసి ఆయన సొంత ఇంటిని ఇచ్చేసిన తర్వాత ప్రజల్ని కొంత ఆదర్శంగా ప్రజల ముందు ఇతర ఎమ్మెల్యేలు కూడా కొంత ఆదర్శంగా కాటేపల్లిని తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరోవైపు కామారెడ్డిలో గత కొంతకాలంగా ఆయన వినూత్నంగా పోతూ ఉన్నాడు. ఇప్పుడు ఫిర్యాదు బాక్సులు ఇవాళ తాజాగా ప్రవేశపెట్టాడు. మరోవైపు గతంలో ఇంటిని కోల్పోయాడు. కానీ కాటేపల్లి వెంకటరమణారెడ్డి అక్కడ స్థానికుల్లో అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి అయినా ప్రజల్లో ఆయన మీద ఉన్నటువంటి చర్చ అయినా కూడా కొంత అందరి ఎమ్మెల్యేలతో పోలిస్తే ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలతో పార్టీలకు అతీతంగా కాటేపల్లిని ఖచ్చితంగా పొగడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల్లో ఆయన ప్రజలకు అంకితంగా సేవ చేస్తున్నటువంటి విధానమైన, మరోవైపు ఆయన స్టైలే డిఫరెంట్గా ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి తీరు, మరోవైపు ప్రజల సమస్యలు పరిష్కరిస్తున్నటువంటి తీరు, గతంలో కామారెడ్డిలో ఎవరూ చేయనటువంటి విధంగా ఇవాళ కాటేపల్లి మార్క్ కామారెడ్డి పైన కనిపిస్తోంది. మొత్తం మీద ఈ తరంలో ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలు, ఇప్పుడున్నటువంటి రాజకీయ నేతల మధ్య ఇట్లాంటి నేతలు కూడా ఉన్నారా అంటే ఇవాళ ఖచ్చితంగా అట్లాంటి వాళ్ళని ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలందరూ కూడా అట్లాంటి నేతల్ని పదే పదే గెలిపించి చట్టసభలు పంపించాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజా సమస్యలు తీరుస్తున్నటువంటి కారణంగా. సో ఖచ్చితంగా నా రూటే సపరేటు, నా స్టైలే సపరేట్ అంటూ కూడా కాటేపల్లి వెంకటరమణారెడ్డి నిలుస్తున్నారు. అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఏ పార్టీ అయినా కూడా పార్టీలకు అతీతంగా ఇట్లాంటి రాజకీయ నేతలు ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి సమాజంలో అవసరంగా కనిపిస్తోంది. For more please watch hashtag.